పంతొమ్మిది వందల ఇరవై మూడు కాకినాడలో జరిగిన భారతీయ జాతీయ కాంగ్రెస్ మహాసభలు జిల్లా వేదికగా జరిగిన ఒక అపురూప ఘట్టం. గాంధీజీ గారి పిలుపు మేరకు జిల్లా ప్రజలు చొల్లంగి ఉప్పాడ తీరంలో నిర్వహించిన ఉప్పు సత్యాగ్రహం బ్రిటిష్ పాలకులను గడగడలాడించింది. విప్లవ జ్యోతి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు కాకినాడలో చదువుతున్న రోజుల్లోనే దేశ దాస్య విముక్తి కోసం పోరాట కాంక్ష ఆయనలో రగులుకుంది. ఆంధ్ర భగత్ సింగ్గా ఖ్యాతి గడించిన ప్రతివాద వెంకటాచారి కాకినాడలో నిర్వహించిన విప్లవ ఉద్యమం తెల్లవాళ్ల వెన్నులో వెనుక పుట్టించింది. అందుకే ఆయన ప్రతివాద భయంకరాచారి అంటారు. దుర్గాబాయి దేశ్ముఖ్, బులుసు సాంబమూర్తి వంటి ఎందరో జిల్లా ప్రముఖులు స్వాతంత్రోద్యమంలో ప్రజల ముందుకు నడిపించారు. వారి ఆశయాల బాటలో కుల, మత, భాష, ప్రాంతాలకు అతీతంగా దేశ సమగ్రతకు, సంక్షేమం, సామాజిక న్యాయం మౌలిక లక్ష్యాలుగా సుపరిపాలనను ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తుంది. సూపర్ సిక్స్ ప్రాధాన్యతల అమలుతో రాష్ట్ర పునర్నిర్మాణానికి షణ్ముఖ వ్యూహంతో ముందుకు వెళ్తుంది. ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభవేళ మన జిల్లాలో అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మీకు ఒక సంక్షిప్తంగా వివరిస్తాను. దేశంలోనే ఆదర్శనీయ రైతులు, వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు తదితర ఏ ఆసరా ఆలంబన లేని ఇరవై ఎనిమిది కేటగిరీల ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తూ వారికి సామాజిక పెన్షన్లు గణనీయంగా పెంచింది. జిల్లాలో పదిహేడు కేటగిరీలకు చెందిన రెండు లక్షల డెబ్బై డెబ్బై ఏడు వేల ఐదు వందల తొంభై నాలుగు మంది లబ్ధిదారులకు నూట పదిహేడు కోట్ల మొత్తం పెన్షన్లుగా అందిస్తుంది. నిత్యాన్నదానంతో అన్నార్తుల ఆకలి తీర్చి పేదల మదిలో ఆరాధ్యమూర్తిగా నిలిచిన అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారు ఆమె మహోన్నత జీవితం ఆశయాలకు నివాళిగా ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని డొక్కా సీతమ్మ గారి పేరిట అమలు చేస్తుంది. జిల్లాలో పన్నెండు వందల యాభై ఎనిమిది పాఠశాలల్లో లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల తొంభై ఒక్క మంది విద్యార్థులకు, చిన్నారులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భో భోజన పథకం ద్వారా పౌష్టికాహారం అందిస్తున్నారు. రెండు రూపాయలకే కిలో బియ్యం పథకం లాంటి ఎన్నో పేదరిక నిర్మూలన కోసం పథకాలకు నాంది పలికిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పేదల కోసం ఆయన స్ఫూర్తి ఆశయాలు కొనసాగింపుగా రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో పేదలకు ఐదు రూపాయలే భోజనం అందించే అన్నా క్యాంటీన్ని ఈ రోజు నుంచి పునఃప్రారంభిస్తున్నాం. మన జిల్లాలో మొత్తం పదకొండు అన్నా క్యాంటీన్లు పేదలకు అందుబాటులో వస్తున్నాయి. ప్రజలకు పారదర్శక రీతిలో ఇసుక లభ్యత కోసం నూతన ఉచిత ఇసుక విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం గత జూలై ఎనిమిదో తారీఖు నుండి అమలు తీసుకొచ్చింది. తొలి విడత ప్రధాన మంత్రి ఆవాస్ యోజన పథకం కింద జిల్లాలో వచ్చే అక్టోబర్ నెల నాటికి నాలుగు వేల ఐదు వందల గృహాల నిర్మాణం పూర్తి చేసేందుకు వంద రోజుల ప్రణాళిక అమలవుతోంది. Pradhan Mantri Awas Yojana two point zero ద్వారా రెండు వేల ఇరవై ఐదు నుండి కేంద్ర ప్రభుత్వం అందించే రెండు పాయింట్ రెండున్నర లక్షలు మొత్తానికి తన వంతుగా లక్ష యాభై వేలు జోడించి నాలుగు లక్షల రూపాయల యూనిట్ విలువతో పేదలకు గృహాలు నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే పేదలకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు నివాసన స్థలాలు మంజూరుకు నిర్ణయించింది తెలియజేసేందుకు చాలా సంతోషిస్తున్నాం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు జిల్లాలో ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు పెండింగ్ ఉన్న బిల్లులకు సుమారు నలభై తొమ్మిది కోట్ల రూపాయలు బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం విధి విధానాలను రూపొందిస్తుంది. జిల్లాలో టిడ్కో ద్వారా ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల నిధులతోటి ఏడు వేల ఇరవై రెండు వందల ఇరవై ఎనిమిది ఇళ్లను ఐదేళ్ల క్రితమే నిర్మించగా మూడు వేల ఐదు వందల ఎనభై రెండు ఇళ్లను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. మిగిలిన ఇళ్ల రిజిస్ట్రేషన్, మోర్గేజ్ పూర్తి చేసి త్వరలోనే డ్రైన్లు, తాగునీటి సరఫరా తదితర అన్ని మౌలిక వసతులతోటి లబ్ధిదారులకు అప్పగిస్తాం. కాకినాడ పర్లోపేట సైట్ బిలో మరో తొమ్మిది వందల నాలుగు ఇళ్లని ఇచ్చే డిసెంబర్ నాటికి నిర్మించి లబ్ధిదారులకు అందజేస్తాం. నిత్యావసర సరుకుల ధరల పెరుగుదల భారం తగ్గించేందుకు జిల్లా వ్యాప్తంగా ముప్పై ఏడు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజలకు నాణ్యమైన బియ్యం, కందిపప్పును తక్కువ ధరలో అందుబాటులో ఉంచాం. జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్ పంటల సాగుకు నాలుగు వేల రెండు వందల యాభై ఒక్క కోట్ల మొత్తాన్ని పంట రుణాలకు గాను, రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల మొత్తాన్ని టర్మ్స్ లోను టర్మ్ లోన్లు గాను రైతులకు అందించేందుకు నిర్దేశించుకున్న లక్ష్యానికి గాను ఇప్పటి వరకు మూడు వేల తొమ్మిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయల మేరకు రుణాలు కల్పించింది. కౌలు రైతులకు యాభై తొమ్మిది కోట్ల మొత్తాన్ని రుణాలుగా అందించాం. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా నష్టపోయిన రైతులకు ఎనభై శాతం రైతుపై వంద కంటాళ్ల విత్తనాలు సరఫరా చేస్తున్నాం. పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరం తొలి విడతగా జిల్లాలో లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై మంది రైతు కుటుంబాలకు ఖాతాలకు ఇరవై పాతి కోట్ల పదిహేడు లక్షల పెట్టుబడి సహాయాన్ని గత జూన్ నెలలో అమలు చేస్తూ ఉన్నాం.